నాకు ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్, ఏడ్చాలో నా వల్ల అర్థం కావట్లేదు అసలు. ఇందాక చీర ఇప్పదీసి నేను తర్వాత చూస్తాను చీర ఇంకా బాగుందో లేదో అనేసి అనుకున్నా కదా. చీర మొత్తం బాగుంది, నా మీద వేసుకున్నా బాగుంది, కట్టుకుంటే బాగుంటుంది అనుకునే లోపల చీర పొడవు తక్కువ ఉంది. అంటే ఇలా పొడవు తక్కువగానే ఉంది, చుట్టూ పొడవు కూడా తక్కువనే ఉంది. శారీ కొలిచాను నేను ఇంట్లోకి వచ్చినాక, టేప్ తీసుకొని కొలిస్తే చీర మొత్తం కలిపి నాలుగు బావు అట్లా ఉంది, ఐదు మీటర్లకు కూడా కొంచెం తక్కువగా ఉంది. అంటే ఐ ఐదు మీటర్ల కన్నా తక్కువగా ఉంటే నేను కట్టుకోవడానికి వస్తాను. అంటే దాంట్లో బ్లౌజ్ పీస్తో కలిపి శారీ అంతా అంత ఉంది. ఇంకా నేను దాన్ని అంటే దాంట్లో బ్లౌజ్ తీసేసాను అంటే కనుక నేను నాలుగు మీటర్లే వస్తుంది. నాలుగు మీటర్లు నాకు అస్సలు సరిపోదు, నాకనే కాదు ఎవరికీ సరిపోదు. అందుకు ఆ శారీ అనేది రిటర్న్ పెట్టేశాను. ఇంకా ఈసారి నా బర్త్డేకి బట్టలు లేవు నేను, అంతే. ఇంకా ఇంకా పెట్టినా కూడా ఏ శారీ రాదు. ఇంకా బయటకు పోయి తీసుకోవాలంటే కనుక నాకు ఒక తాయాన ఏది నచ్చదు కూడా, ఎతికి ఎతికి అల్లాడాలి. ఈసారి ఇంతేనేమో.